నా పేరు రంగు సంపత్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
బీసీ కులగణన జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా బీసీ కులగణన జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ బీసీ ఉద్యమం అనేది హైదరాబాద్లోనో లేకుంటే ఢిల్లీ జంతర్ మంతర్లోనో జరుగుతలేదు. ప్రతి గ్రామ గ్రామాన ఇవాళ బీసీ కులగణన జరగాలనేది ప్రజాభిష్టం మేరకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేపడతామని చెప్పేసి చెప్తా ఉంది.
బీసీ కులగణన చేస్తా, ప్రభుత్వం ఏర్పడంగానే చేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఇప్పటి వరకు చేయలేదు.
అందుకే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మా జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న గారు హైకోర్టు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఇది మొన్న తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగులో ఇది హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే తప్పకుండా బీసీ కులగణన చేయాలని చెప్పేసి ట్రిపుల్ బెంచ్ ఇవాళ తీర్పునివ్వడం జరిగింది. తప్పకుండా దాన్ని చేస్తామని చెప్పేసి ఈరోజు పీసీసీ అధ్యక్షుడు స్వయంగా వచ్చి మిలియన్ మార్చ్ వద్దు, తప్పకుండా మేము మీకు వచ్చి ఒక హామీ ఇస్తాం, అది చేసిన తర్వాతనే మూడు నెలల్లో చేసి మేము స్థానిక సంస్థల ఎన్నికలు పోతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ చేయని వేళల తప్పకుండా రాష్ట్రం మొత్తం బీసీలతో దిగ్బంధం చెందుతుంది. తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు కూడా బడుగు బలహీన వర్గాలే ఎక్కువ పోరాటం చేయడం జరిగింది. బలిదానాలు కూడా ఇవాళ తెలంగాణలో బడుగు బలహీన వర్గాల బిడ్డలే ఎక్కువ మంది బలిదానాలతో ఇవాళ తెలంగాణ తెచ్చుకున్నాం. అదే పోరాటంతో తప్పకుండా ఇవాళ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో ఆగే ఉద్యమం కాదు ఇది. తప్పకుండా రాబోయే రోజుల్లో చట్టసభలకు కానీ దేనికైనా ఉద్యోగ విద్యా రంగాల్లో రిజర్వేషన్ల కోసం కానీ తప్పకుండా పోరాటం చేస్తాం. ఈ శ్వాస ఉన్నంత వరకు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికే పోటీ చేస్తాం. ఎవరం ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా బీసీలందరూ గ్రామ గ్రామాన తప్పకుండా ముందుకొచ్చి పోరాటం చేయాలని చెప్పేసి ఆ విధంగా అయితేనే మనం బీసీల హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా అందరూ కృషి చేయాలని చెప్పేసి వారికి తప్పకుండా వారి వెనకాల మేము ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాను.
మనం చూసినట్టయితే హైకోర్టు మూడు నెలల్లోనే కులగణన చేయాలని చెప్పింది. హైకోర్టు చెప్పిన తర్వాతనే కూడా వీళ్ళు చేస్తా అని చెప్తున్నారు తప్ప ఇంకా ఎవరికి స్పష్టత రాలేదు. Revanth Reddy గారు కూడా ఇప్పటిదాకా మాట్లాడలేదు. దానిపైన ఏమంటారు?
తప్పకుండా వారు చేయకపోతే, చేయకుండా ఎలక్షన్లకు వస్తే ఏం చేయాలో కూడా బీసీలకు తెలుసు. ఒక్క సీటు కూడా గెలుచుకునే పరిస్థితి ఉండదు. తప్పకుండా బీసీ కులగణన చేసి ఎలక్షన్లకు వస్తే బీసీ కులగణన చేసినందుకు మేము వాళ్ళని స్వాగతిస్తూ ఉన్నాం. తప్పకుండా ఒకవేళ చేయకపోతే ఒక్క సీటు కూడా గెలుచుకోవడమే కాదు, వాళ్ళకు ఉన్న కుర్చీ కూడా ఖాళీ ఎట్లా చేయాలనో బీసీలకు తెలుసు. ఆ దానికి కూడా మేమే ముందు ఉంటాం.
బీసీలంతా ఒకటవుతారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ బీసీలంతా ఒకటి అవుతాం. ఒకటి అవ్వడమే కాదు, ఒకతాటిపైకి వచ్చి తప్పకుండా చెప్తా ఉన్నా కదా, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినామో ఇవాళ బీసీ ఉద్యమం కోసం ప్రాణాలు ఉన్నంత వరకు ఇవాళ బీసీ ఉద్యమంలోనే బహుజనవాదమే మా ధ్యేయం, బీసీల ఉద్యమమే మా ధ్యేయం. బీసీ రిజర్వేషన్ సాధించుకునేంత వరకు మేము ఆ విష ఆ దిశగానే పోతామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను.